ఆడ వైసీపీ, జనసేన, బీజేపీ ఇంకొక పార్టీ అనేది లేకుండా, టీడీపీ కాకుండా మనం ఎంపీ గారు వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని మన మండల ప్రజలు అందరికీ ఉపయోగించాలని మనస్ఫూర్తిగా అందరూ దానికి ఈ రోజు అందరూ చూడలేరు కాబట్టి మన లీడర్లు ముఖ్యంగా.
స్టేజ్ మీద ఉన్న పెద్దలు సురేష్, విజయరామన్న, పెంచల్ బాబు గారు, మిగతా పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా మా కోర్ MLA మళ్ళీ అలిగి ఇబ్బంది పెట్టద్దు, ఆమెకు కూడా ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇప్పుడే అందరూ చెప్పినట్టు ఉదయగిరి అంటేనే ఎక్కడో నాకు అది నేను మాటల్లో చెప్పలేను, కానీ దాన్ని అభిమానం అంటారో ఉదయగిరి ప్రజలంటే, లేదంటే అది నా బాడీలోనే కలిగిందో తెలియదు. ఏ కార్యక్రమం చేయాలన్నా ఉదయగిరి నుంచే మొదలు పెట్టాలనేది దృఢ నమ్మకం. సక్సెస్ కూడా అవుద్ది. ఎందుకు అవుద్దంటే ఉదయగిరి ప్రజలు కూడా అటువంటి వాళ్ళే. ఈరోజు మీకు మీ MLA సురేష్ ఉన్నారు. సురేష్ నా సొంత బ్రదర్ లాగానే నేను ట్రీట్ చేసుకుంటాను. నా మనసులో నేను అనుకుంటా, ఆయన అనుకోకపోయినా నేనైతే అనుకుంటుంటా నాకు ఆ స్వతంత్రం ఉంది అని. సో ఏదున్నా ఫోన్ చేసి చెప్తుంటా ఫలాంది అని కూడా. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ఆయన అండదండలు లేనిదే ఈరోజు ఇది చేయలేము. అటువంటిది ఈ గ్రామం ఎంచుకోవడం, వరికుంటపాడు మండలం రామాపురం ఇద్దరు మధు, నాగేంద్ర, వీళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్ లేనిదే కూడా, లోకల్ లీడర్ సపోర్ట్ లేనిదే కూడా ఇది ముందుకు పోదు. అటువంటిది వాళ్ళు శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి అని దాదాపు ఒక నెల నుంచి ఇది ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దానికి ఫైనల్గా రామాపురమే డిసైడ్ చేసుకొని ఇక్కడికి రావడం.
ఇది కంటే అన్నిటికంటే ముఖ్యమైనది మా డాక్టరు. ఆయన ఆప్తాల్మాలజిస్ట్ అంటే కంటి డాక్టర్. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు ఒక పల్లిలో గుడి ఓపెనింగ్కి వచ్చున్నా, అక్కడ వచ్చింది ఈ సమస్య. ఒక పెద్ద ఆయన వచ్చి చెప్పడం, అప్పుడు మా డాక్టరు కృష్ణప్రసాద్ గారు వాళ్ళ ఫాదర్ కూడా కంటి డాక్టరే, చాలా పేరు గల్లోళ్ళు నెల్లూరులో. ఆయన దగ్గర పోయి కూర్చొని ఇటుంది పరిస్థితి సార్, ఏం చేయాలా ఎటు చేయాలా అని ఆయన సలహా మేరకే ఆ బస్ తయారు చేయించడం, ఆ ఎక్విప్మెంట్ సారే దాన్ని పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన పాపం ఆయన ప్రాక్టీస్ వదులుకొని నా కోసరంగా దాదాపు నా కోసం ఈ మధ్య కాలంలో ఒక 2 నెలల నుంచి ఆయన టైము ఆయన ప్రాక్టీస్ వదులుకోవడం, నా పనుల మీద మద్రాస్ పోవడం కానీ ఇంకో దగ్గర నుంచి కానీ ఆ ఎక్విప్మెంట్ తెప్పించడం, ఆ బస్సు తయారు చేయించడం, ఆ కొలతలు కానీ ప్రతిదీ కూడా ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని ఈరోజు మనం ముందుకు తీసుకొచ్చాడు. సో ఆయనకి కూడా స్పెషల్గా నేను ధన్యవాదాలు చెప్పాను. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు వీళ్ళు లేనిదే మనం చేయలేము కూడా. ఇతన్ని కూడా ఎట్లుంటుందంటే డాక్టర్ది ఒక రూపాయి ఇచ్చినా తీసుకుంటాడు, ఈకిపోయినా వదిలేస్తాడు పేషెంట్స్ని. ఆ రకమైన డాక్టర్. సో దాంతో మా శంకరు, వాటర్ ప్లాంట్ శంకర్, మీ అందరికీ తెలిసి ఉంటుంది ఉదయగిరిలో కూడా, అతను సో అండ్ సో ఉన్నాడు సార్, బెస్ట్ మనకి, మనం ఆ డాక్టర్ దగ్గర పోయి అడిగి చూస్తాము, ఆయన కానీ ఒప్పుకున్నా అంటే మన ప్రాజెక్ట్ సక్సెస్ చేయవచ్చు. నెక్స్ట్ అది అయిపోయింది. మాట్లాడడం చేయడం అన్నీ కూడా సెట్ చేసి టెక్నీషియన్స్ని మొత్తం అంతా డాక్టరే సెలెక్ట్ చేయడం, ఈరోజు మీ ముందుకు రావడం. VPR నేత్ర అనేది, కళ్ళు అనేది చాలా ముఖ్యం మనకి. కళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడతాం. పవర్ ఉన్నప్పుడు ఆ పవర్కి గ్లాస్ లేకపోయినా ఆ కళ్ళు చిన్నగా మనకి కనపడకుండా వస్తాయి. పల్లెల్లో ఏమనుకుంటారంటే ఇది ఏముందిలేండి అని జరిగిపోతూ ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇది ముఖ్యమైన కార్యక్రమం. ఖచ్చితంగా మీ అందరికీ చెప్పేది, కళ్ళు అనేది చూపించుకోవాలా. ఒంట్లో కళ్ళు అనేది చాలా ముఖ్యం కూడా మనకి ప్రతి ఒక్కరికి కూడా. అంటే నేను మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, ఆయన సొంత బిడ్డల్లాగా రాష్ట్రం అంతా ఆయన సొంత బిడ్డల్లాగా చూస్తున్నాడు. ఈరోజు మీ అందరూ ఇప్పుడు కూడా ఒక చెక్ ఇవ్వబోతున్నాడు, సీఎం రిలీఫ్ ఫండ్. మీ అందరికీ చెప్పాలి ఒకటి, దాదాపు ఆయన వచ్చిన తర్వాత, మనం వచ్చిన తర్వాత పవర్లోకి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు నాకు తెలిసి 5-6 కోట్లు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇచ్చున్నారు. ఇవన్నీ కూడా ఆయన మనసులో మనము దీన్ని ముందుకు తీసుకుపోయి వాళ్ళ ఆయన సొంత బిడ్డలాగా అనుకోకపోతే ఎవ్వరు కూడా ఇవ్వలేరు. మనకుండే ఆర్థిక పరిస్థితుల్లో దీనికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. మీరు ఎవరైనా కానీ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి వచ్చి మా ముందు కానీ పెడితే మీ ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, నా దగ్గర కానీ, మా ఎమ్మెల్యే కోరు దగ్గర కానీ, ఎవరి దగ్గర పెట్టినా మీ రిలీఫ్ అయితే చెక్ అయితే వస్తుంది. ఎట్లా వస్తుంది? వస్తుందంటే మన పెద్ద ఆయన ముఖ్యమంత్రులు సొంత బిడ్డలాగానే ఆయన మనసులో అది పడింది కాబట్టి అవి అయితే ఎక్కడ ఆగకుండా ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా అవి అయితే సంతకాలు పెట్టి ముందుకు పంపించేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనసులో ఉన్నాయి నాకు. ఒక పెద్ద ఆయన ముఖ్యమంత్రులు, రాష్ట్రానికి ముఖ్యమంత్రులు ఎంత పెద్ద ఎత్తున చేస్తున్నాడు, ఎంత మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నారు. మనం చేసేది ఇవన్నీ చూసి మనం కూడా ఏదో ఒకటి చేయాలని మనం చేసేది చిన్నదైనా దీన్ని మనం ముందు జిల్లా మొత్తం కూడా ఇది ఈ కార్యక్రమం నడపాలని ఈరోజు ట్రైసైకిల్స్ ఇచ్చాం, జిల్లా మొత్తం ఇచ్చాం. ఇప్పుడు కూడా ఎవరన్నా వచ్చి మేము ఆ రోజు రాలేదు సార్ అంటే ఏ జిల్లా అసెంబ్లీ సెగ్మెంట్ అయినా ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే ఆ రోజు వాళ్ళు రాలేకపోయినా ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఒకరికి ఇచ్చాం, ఆ రోజు రాలేదని చెప్పి ఇప్పుడే ఒక సైకిల్ ఇచ్చాం. సో అట్లా ఏది తీసుకున్నా మనము పర్ఫెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం పెట్టిన రోజు నుంచి కూడా మనం దాన్ని మనసు పూర్తిగా ఇది చేయాలా ఈ కార్యక్రమం అనేది అనే లక్షణంతో నేను ముందుకు తీసుకోవాలి. మీ అందరినీ ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడలేను. మా ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యే మాట్లాడింది ఆ లెవెల్లో నేను మాట్లాడలేను, ఎందుకంటే అది వేరే లెవెల్ ఆఫ్ ఇది. నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరిని కూడా ఈ VPR నేత్ర అనే దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఒక పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి కళ్ళు అనేది చెక్ చేయించుకొని ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయండి. అది ఒకటే నేను కోరుకునేది. ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడే వెలుగొండ గురించి ఇప్పుడే చెప్తున్నారు సురేష్ గారు, నేను ఖచ్చితంగా ఉదయగిరికి నీళ్లు తెచ్చే కార్యక్రమం సీరియస్ గా తీసుకొని ఈ సోమశిల హై లెవెల్ కానీ ఎక్కడి నుంచైనా వాటర్ అనేది ముఖ్యమంత్రుల్ని రిక్వెస్ట్ చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామం చేస్తాము. ఈ 2-3 సంవత్సరాల్లో అది ఆ కార్యక్రమం అయితే సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా ఉదయగిరిని మెట్ట ప్రాంతం అనేది ఆ పేరుని మార్పిస్తాం. ఇది ప్రతి ఒక్కరు కూడా రేపు ఎప్పుడైనా మన లీడర్లు, పెద్ద లీడర్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వండి, మీరు ఇవ్వండి, మేము చేయగలిగింది మేము చేస్తాం. వాటర్ అనేది ఇక్కడికి చాలా ముఖ్యం మనకి. దాన్ని ఎట్లా ప్రయత్నం చేయాలా, ఏం చేయాలనేది చూసి దాన్ని కూడా ఖచ్చితంగా మనసు పెట్టి చేస్తాం. సో ఈరోజు మళ్ళీ కూడా చెప్పాలా, మీ MLA గారు సురేష్ మాకు చాలా ఆప్తుడు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా దీన్ని స్టార్ట్ చేయించి నడిపిస్తున్నాడు. ఆయన ఫౌండేషన్ తరఫున కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఇప్పుడే చూసి వచ్చాం, అది కూడా బస్సు పెట్టుకుని అక్కడ మంచి కార్యక్రమాలు అవి. మీ అందరికీ కూడా అదృష్టం ఇటువంటి MLA మీకు దొరకడం. ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నాడు. ఆయన అమెరికాలో ఉన్నా ఈరోజు చూస్తున్నా.